ఓం శాంతి. పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఈ ఆత్మిక హాస్పిటల్ మిమ్మల్ని అర్ధకల్పానికి సదా ఆరోగ్యవంతులుగా చేస్తుంది. ఇక్కడ మీరు దేహి అభిమానులుగా కూర్చోండి. ప్రశ్న: వ్యాపారాలు మొదలైన పనులు చేస్తున్న బుద్ధిలో ఏ ఆదేశం స్మృతిలో ఉండాలి? జవాబు: తండ్రి ఇచ్చే ఆదేశం, మీరు ఏ సాకారాన్ని కానీ ఆకారాన్ని కానీ స్మృతి చేయకండి. ఒకే ఒక్క తండ్రి స్మృతిలో ఉంటే మీ వికర్మలు వినాశనం అవుతాయి. ఈ విషయంలో నాకు తీరిక లేదు తలంపు చేయడానికి అని ఎవ్వరూ అనరాదు. అన్ని పనులు చేస్తూ ఉన్నా స్మృతిలో ఉండవచ్చు. పాట: ముఖం చూసుకో ప్రాణి. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు తండ్రి శుభోదయం చెప్తున్నారు. శుభోదయం తర్వాత తండ్రిని స్మృతి చేయమని పిల్లలకు చెప్పబడుతుంది. ఓ పతిత పావన, మీరు వచ్చి పావనంగా చెయ్యండి అని పిలుస్తారు కూడా. అందువలన తండ్రి ముందే ఆత్మిక తండ్రిని స్మృతి చేయమని చెప్తున్నారు. సర్వాత్మల తండ్రి ఒకే ఒక్కరు. తండ్రిని ఎప్పుడు సర్వవ్యాపి అని అనరు. అందువలన పిల్లలు మొట్టమొదట ఎంత ఎక్కువ వీలైతే అంత తండ్రిని స్మృతి చేయండి. ఏ సాకారాన్ని కానీ ఆకారాన్ని కానీ స్మృతి చేయకండి. ఒక్క తండ్రిని తప్ప మరెవ్వరిని స్మృతి చేయకండి. ఇది చాలా సులభం కదా. మనుషులు మేము చాలా బిజీగా ఉన్నాము, తీరిక లేదు అని అంటారు. కానీ ఇందుకు తీరిక సదా ఉంటుంది. తండ్రి యుక్తులు తెలుపుతూ ఉన్నారు. తండ్రిని స్మృతి చేయడం ద్వారానే మా పాపాలు భస్మం అవుతాయి అని మీకు తెలుసు. ముఖ్యమైన విషయం ఇదే. వ్యాపారాలు మొదలైనవి చేసుకోండి, వద్దని చెప్పరు. అవన్నీ చేస్తూ కేవలం ఒక్క తండ్రిని స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనం అవుతాయి. మేము పతితులము అని అందరూ భావిస్తారు. సాధు సన్యాసులు, ఋషులు, మునులు మొదలైన వారందరూ భగవంతుణ్ణి కలుసుకునేందుకు సాధన చేస్తున్నారు అని మీకు తెలుసు. కానీ వారి పరిచయం తెలిసినంత వరకు వారిని కలవలేము. ఈ ప్రపంచంలో ఎవ్వరికీ తండ్రి పరిచయం లేదు అని మీకు తెలుసు. దేహ పరిచయం అయితే అందరికీ ఉంది. వస్తువు పెద్దదిగా ఉంటే అది వెంటనే పరిచయం అవుతుంది. తండ్రి వచ్చినప్పుడు మాత్రమే ఆత్మ పరిచయాన్ని తెలుపుతారు. ఆత్మ మరియు శరీరం ఇవి రెండు వేరువేరుగా ఉంటాయి. ఆత్మ చాలా సూక్ష్మమైన నక్షత్రం. ఆత్మలను ఎవ్వరూ ఈ కంటితో చూడలేరు. అందువలన ఇక్కడికి వస్తే దేహి అభిమానులుగా అయి కూర్చోవాలి. అర్ధకల్పం సదా ఆరోగ్యవంతంగా అయ్యేందుకు ఇది కూడా ఒక హాస్పిటల్ లాంటిది. ఆత్మ అవినాశి, ఎప్పుడు వినాశనం అవ్వదు. పాత్ర అంతా ఆత్మదే. ఆత్మ అంటుంది, నేను ఎప్పుడు వినాశనం చెందను. ఆత్మలన్నీ అవినాశియే. శరీరం వినాశనం అవుతుంది. ఆత్మలైన మనం అవినాశి అని ఇప్పుడు మీ బుద్ధిలో బాగా కూర్చున్నది.
మనం ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటాం. ఇది ఒక నాటకం. ఈ నాటకంలో ఏ ఏ ధర్మస్థాపకులు ఎప్పుడెప్పుడు వస్తారో, ఎన్ని జన్మలు తీసుకుంటారో మీకు తెలుసు. ఎనభై నాలుగు జన్మలు అని గాయనం ఏదైతే ఉందో అది తప్పకుండా ఒక ధర్మానికి చెందిన వారిదే. అందరికీ ఎనభై నాలుగు జన్మలు ఉండడానికి వీలు లేదు. అన్ని ధర్మాల వారు ఒకేసారి కలిసి రారు. ఇతరుల ఈ లెక్కాచారాన్ని మనం ఎందుకు తీయాలి? ఫలానా ఫలానా సమయంలో ధర్మస్థాపన కొరకు వస్తారు అని మీకు తెలుసు. తర్వాత ఆ ధర్మం వృద్ధి చెందుతుంది. అందరూ సతో ప్రధానం నుండి తమో ప్రధానంగా అయ్యే తీరాలి. ఈ ప్రపంచం తమో ప్రధానంగా అయినప్పుడు తండ్రి వచ్చి సతో ప్రధాన సత్యుగమును తయారు చేస్తారు. భారత్వాసులైన మనము మాత్రమే నూతన ప్రపంచంలో రాజ్య పాలన చేస్తాము అని, ఇతర ధర్మం లేవి అప్పుడు ఉండవు అని పిల్లలైన మీకు తెలుసు. పిల్లలైన మీలో కూడా ఎవరు ఉన్నత పదవి తీసుకుంటారో వారు స్మృతిలో ఉండే పురుషార్థం ఎక్కువ చేస్తారు. అంతేకాక బాబా మేము ఇంత సమయం మీ స్మృతిలో ఉన్నామని కూడా వ్రాస్తారు. చాలామంది సిగ్గు వలన పూర్తి సమాచారం తెలిపించరు. బాబా ఏమంటారు అని భావిస్తారు, కానీ తెలిసిపోతుంది కదా. పాఠశాలలో టీచర్లు మీరు బాగా చదువుకుంటే ఫెయిల్ అవుతారు అని విద్యార్థులకు తెలుపుతారు. లౌకిక తల్లి తండ్రులు కూడా చదువును బట్టి ఇది చాలా గొప్ప పాఠశాల అని తెలుసుకుంటారు. ఇక్కడ నంబర్ వారుగా కూర్చోబెట్టారు, కానీ నెంబర్ వారుగా ఉంటారు అని బుద్ధితో అర్థం చేసుకుంటారు. తండ్రి మంచి మంచి పిల్లలను సేవ కొరకు ఎక్కడికో పంపుతూ ఉంటారు. వారు వెళ్ళిపోతే ఇతరులు మాకు మహారథులు కావాలి అని బాబాకు వ్రాస్తారు. అనగా మాకంటే వారు చురుకుగా తెలివిగల వారిగా ప్రసిద్ధంగా ఉన్నారు అని భావిస్తారు కదా. నంబర్ వారుగా అయితే ఉన్నారు. ప్రదర్శనలో కూడా అనేక రకాలైన వారు వస్తారు. కనుక వచ్చిన వారిని పరిశీలించేందుకు గైడ్లు కూడా ఉండాలి. వచ్చిన వారు ఎటువంటి వారో లోనికి ఆహ్వానించే వారికి తెలుస్తుంది. ఫలానా వారు వీరికి సేవ చేయమని సూచనలు ఇవ్వాలి. వీరు ప్రథమ శ్రేణి, ద్వితీయ శ్రేణి, తృతీయ శ్రేణి అని మీరు కూడా అర్థం చేసుకోగలరు. అక్కడ అందరికీ సేవ చేసే తీరాలి. ఎవరైనా గొప్పవారు వస్తే వారిని అందరూ తప్పకుండా గౌరవిస్తారు. ఇది ఒక నియమం. తండ్రి లేక టీచరు తరగతిలో విద్యార్థులను మహిమ చేస్తారు. ఇది కూడా అన్నింటికంటే గొప్ప గౌరవం. పేరు ప్రసిద్ధం చేయు పిల్లలను మహిమ చేస్తారు లేక గౌరవిస్తారు. వీరు ఫలానా ధనవంతులు, ఫలానా ధర్మానికి చెందిన వారు అని తెలపడం కూడా వారిని గౌరవించడమే కదా.
అత్యంత ఉన్నతమైన వారు భగవంతుడు అని ఇప్పుడు మీకు తెలుసు. భగవంతుడే అత్యంత ఉన్నతులు అని వారు కూడా తప్పకుండా అంటారు. కానీ వారి జీవిత చరిత్ర తెలపండి అంటే సర్వవ్యాపి అని అంటారు. ఒక్కసారిగా అగౌరవపరుస్తారు. అత్యంత శ్రేష్టమైన వారు భగవంతుడు అని వారు మూలవతన నివాసి అని ఇప్పుడు మీరు అర్థం చేయించగలరు. సూక్ష్మ వతనంలో ఉండేది దేవతలు, ఇక్కడ ఉండేవారు మనుష్యులు. అత్యంత ఉన్నతమైన భగవంతుడు నిరాకారులు. వజ్ర సమానంగా ఉన్న మనమే మళ్ళీ గవ సమానంగా అయ్యాము అని మీరు ఇప్పుడు తెలుసుకున్నారు. కానీ భగవంతుని మీకంటే ఎక్కువగా నీచ స్థితికి తీసుకెళ్లారు. వారి పరిచయం తెలియనే తెలియదు. భారత్వాసులైనా మీకు మాత్రమే పరిచయం లభిస్తుంది. ఆ తర్వాత పరిచయం తగ్గిపోతుంది. ఇప్పుడు మీరు అందరికీ తండ్రి పరిచయం ఇస్తూ ఉంటారు. అనేక మందికి తండ్రి పరిచయం లభిస్తుంది. త్రిమూర్తి, సృష్టి చక్రము, కల్పవృక్షం ఈ మూడు చిత్రాలు ముఖ్యమైనవి. ఇందులో ఎంతో జ్ఞానం ఉంది. లక్ష్మీనారాయణులు సత్యుగపు యజమానులుగా ఉండేవారు అని ఎవరైనా అంటారు. అయితే సత్యయుగానికి ముందు ఏ యుగం ఉండేది? దీనిని గురించి కూడా ఇప్పుడు మీకు తెలుసు. ఇది కలియుగ అంతిమ సమయం. ప్రజలపై ప్రజారాజ్యం ఉంది. ఇప్పుడు రాజులు ఎవ్వరూ లేరు. ఎంతో తేడా ఉంది. సత్యుగం ప్రారంభంలో రాజులు ఉండేవారు. ఇప్పుడు కలియుగంలో కూడా రాజులు ఉన్నారు. ఇప్పుడున్న వారు పవిత్రంగా లేకున్నా కొంతమంది ధనమునిచ్చి బిరుదులు కూడా తీసుకుంటారు. అయితే మహారాజులు ఒక్కరు కూడా లేరు, కానీ బిరుదును కొనుక్కుంటారు. ఉదాహరణకి పటియాలా మహారాజు, జోధ్పూర్, బికనీర్ మహారాజు ఇటువంటి బిరుదులు తీసుకుంటారు కదా. ఈ పేరు అవినాశిగా నడుస్తూనే వస్తుంది. మొదట పవిత్ర మహారాజులు ఉండేవారు స్వర్గంలో, ఇప్పుడుండేది అపవిత్రులు. కానీ రాజులు మహారాజులు అనే పదాలు మాత్రం కొనసాగుతూనే ఉన్నాయి. ఈ లక్ష్మీనారాయణులు సత్యుగపు అధికారులుగా ఉండేవారు. అయితే ఆ రాజ్యం ఎవరు తీసుకున్నారు? రాజ్య స్థాపన ఎలా జరుగుతుందో ఇప్పుడు మీకు తెలుసు. తండ్రి అంటున్నారు, ఇరవై ఒక్క జన్మల కొరకు ఇప్పుడు నేను మిమ్మల్ని చదివిస్తూ ఉన్నాను. వారైతే చదువుకొని లౌకికంలో ఒక్క జన్మకు మాత్రమే బ్యారిస్టరు మొదలైన వారిగా అవుతారు. మీరిప్పుడు చదువుకొని భవిష్యత్తులో మహారాజా మహారాణిగా అవుతారు. డ్రామా ప్లాన్ అనుసారం క్రొత్త ప్రపంచం స్థాపన అవుతూ ఉంది. ఇప్పుడు ఇది పాత ప్రపంచం. ఎంత మంచి మంచి పెద్ద పెద్ద భవనాలు ఉండినా వజ్ర వైఢూర్యాల భవనాలు తయారు చేసేందుకు ఎవ్వరికీ శక్తి లేదు. సత్యుగంలో అన్ని మహళ్ళు వజ్ర వైఢూర్యాలతో నిర్మిస్తారు. భవనాలు నిర్మించడానికి ఎక్కువ సమయం కూడా పట్టదు. ఇక్కడ కూడా భూకంపాలు మొదలైనవి సంభవించినప్పుడు అనేక మంది పనివారిని ఉపయోగించి ఒకటి రెండు సంవత్సరాలలో మొత్తం పట్టణం అంతటినీ పునః నిర్మాణం చేస్తారు. క్రొత్త ఢిల్లీని తయారు చేసేందుకు ఎనిమిది పది సంవత్సరాలు పట్టింది. కానీ ఇక్కడి కూలివారికి స్వర్గంలో కూలివారికి తేడా ఉంటుంది.
ఈ రోజులలో క్రొత్త క్రొత్త అన్వేషణలు కూడా వస్తున్నాయి. భవనాలు నిర్మించే సైన్స్ కూడా చాలా తీవ్రంగా ఉంది. అన్నీ రెడీమేడ్గా లభిస్తాయి. వెంటనే ప్లాట్ తయారవుతూ ఉంది. చాలా త్వర త్వరగా తయారవుతూ ఉన్నాయి. అందువలన ఇదంతా అక్కడ ఉపయోగపడుతుంది తెలివి. ఇవన్నీ మీ వెంట వస్తాయి తెలివితేటలు. సంస్కారాలు అయితే అలాగే ఉంటాయి కదా. ఈ సైన్సు సంస్కారం కూడా మీ జతలోనే వస్తుంది. ఇప్పుడు తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. పవిత్రంగా అవ్వాలి అంటే తండ్రిని స్మృతి చేయండి. తండ్రి కూడా పిల్లలకు గుడ్ మార్నింగ్ చెప్పి ఆ తర్వాత శిక్షణనిస్తారు. పిల్లలు తండ్రి స్మృతిలో కూర్చొని ఉన్నారా? నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చెయ్యండి. ఎందుకంటే జన్మ జన్మాంతరాల పాప భారము తలపై ఉంది. మెట్లు దిగుతూ దిగుతూ ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. ఇప్పుడు మళ్ళీ ఒకే జన్మలో ఉన్నతమయ్యే కళ పొందుతారు. తండ్రిని ఎంతగా స్మృతి చేస్తూ ఉంటారో అంత సంతోషం కూడా ఉంటుంది, అంత శక్తి కూడా లభిస్తుంది. ముందు నెంబర్లో ఉన్న చాలామంది పిల్లలు కూడా స్మృతే చెయ్యరు. భలే జ్ఞానంలో తీవ్రంగా ఉంటారు, కానీ స్మృతి యాత్ర చెయ్యనే చెయ్యరు. తండ్రి ఏమో పిల్లలను మహిమ చేస్తారు. ఈ బ్రహ్మ కూడా నెంబర్ వన్లో ఉన్నారు. అందువలన తప్పకుండా శ్రమ కూడా చేస్తూ ఉంటారు. సదా శివబాబాయే అర్థం చేయిస్తున్నారు అని భావిస్తే బుద్ధియోగం అక్కడ తగులుకొనే ఉంటుంది. ఇతను కూడా నేర్చుకుంటూ ఉన్నాడు. అయినా శివబాబాను స్మృతి చేయమని చెప్తూనే ఉంటారు. ఇతరులకు అర్థం చేయించేందుకు చిత్రాలు ఉన్నాయి. భగవంతుడని ఒక్క నిరాకారుణ్ణి మాత్రమే అంటారు. వారు వచ్చి శరీరాన్ని ధరిస్తారు. భగవంతుడి పిల్లలైన ఆత్మలందరూ సోదరులే. ఇప్పుడు ఈ శరీరంలో విరాజమానమై ఉన్నారు. అందరూ అకాల మూర్తులే. ఇది అకాలమూర్తి సింహాసనం. అకాల సింహాసనము అంటే ప్రత్యేకంగా ఏదో ఒక వస్తువు కాదు. ఇది అకాలమూర్తి కూర్చొనే సింహాసనం. భ్రుకుటి మధ్య ఆత్మ విరాజమానమై ఉంటుంది. దీనిని అకాల తఖ్త్ అని అంటారు. అకాల తఖ్త్ అనగా అకాల మూర్తి సింహాసనం. ఆత్మలన్నీ అవినాశి, చాలా సూక్ష్మంగా ఉంటాయి. తండ్రి ఏమో నిరాకారులు. వారు తన సింహాసనాన్ని ఎక్కడి నుండి తెస్తారు? తండ్రి అంటున్నారు, ఇది నా సింహాసనం కూడా అవుతుంది. ఎందుకంటే నేను వచ్చి ఈ సింహాసనాన్ని అప్పుగా తీసుకుంటాను. కావున ఈ సింహాసనం నాది కూడా అయింది. బ్రహ్మబాబా శరీరం. నేను వచ్చి బ్రహ్మ సాధారణ వృద్ధ శరీరంలోని అకాల సింహాసనంపై కూర్చుంటాను. ఆత్మలందరికీ సింహాసనం ఈ బురుకుటి అని మీరు తెలుసుకున్నారు. మనుషుల గురించి మాత్రమే తెలుపుతూ ఉన్న, జంతువుల విషయం కాదు. మొదట జంతువుల కంటే హీనంగా ఉన్న మనుషులు బాగుపడాలి. ఎవరైనా జంతువుల విషయం అడిగితే మొదట మీరు బాగుపడండి అని చెప్పండి. సత్యుగంలో అయితే జంతువులు కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. చెత్తా చెదారం ఉండనే ఉండదు. రాజమహల్లలో పావురాలు మొదలైనవి మురికి చేస్తే శిక్షిస్తారు. కొంచెం కూడా చెత్త మురికి ఉండదు. అక్కడ చాలా గమనం ఉంచుతారు. కాపలాదారులు ఉంటారు. జంతువులు పక్షులు ఎప్పుడూ లోపలికి చొచ్చుకొని రాకుండా గమనమిస్తూ ఉంటారు.
చాలా శుభ్రంగా ఉంటుంది. లక్ష్మీనారాయణల మందిరంలో కూడా ఎంతో శుభ్రత ఉంటుంది. పార్వతీ శంకరుల మందిరాలలో పావురాలు కూడా చూపిస్తారు. అందువలన అవి ఆ మందిరాలను తప్పకుండా పాడు చేస్తూ ఉంటాయి. శాస్త్రాలలో కట్టుకథలు అనేకం రాసేశారు. ఇప్పుడు తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. వారిలో కూడా కొంతమంది మాత్రమే ధారణ చేస్తారు, మిగిలిన వారికి ఏమాత్రం అర్థం కాదు. తండ్రి పిల్లలకి ఎంతో ప్రీతిగా అర్థం చేయిస్తున్నారు. పిల్లలు చాలా చాలా మధురంగా అవ్వండి. నోటి ద్వారా ఎల్లప్పుడూ రత్నాలే వెలువడుతూ ఉండాలి. మీరు జ్ఞాన యోగులు, మీ నోటి నుండి రాళ్ళు వెలువడరాదు. గొప్పతనమంతా ఆత్మదే. నేను ప్రెసిడెంటును, నేను ఫలానా, ఇది నా శరీరం పేరు అని ఆత్మ చెప్తుంది. అయితే ఆత్మలు ఎవరి సంతానం? ఒకే ఒక్క పరమాత్ముడి సంతానం కనుక వారి నుండి తప్పకుండా వారసత్వం లభిస్తూ ఉంటుంది. అటువంటి పరమాత్మ సర్వవ్యాపి ఎలా అవుతారు? మీకు కూడా మొదట తెలిసేది కాదు. ఇప్పుడు మీ బుద్ధి ఎంతో వికసించింది. మీరు ఏ మందిరాలకు వెళ్ళినా ఇవన్నీ అసత్య చిత్రాలు అని భావిస్తారు. పది భుజాలు ఉన్నవారు, ఏనుగు తొండం కలిగిన వారు ఎవరైనా ఉంటారా? ఇదంతా భక్తి మార్గంలోని సామగ్రి. వాస్తవానికి ఒక్క శివబాబాను మాత్రమే భక్తి చెయ్యాలి. వారే అందరి సద్గతి దాత. ఈ లక్ష్మీనారాయణులు కూడా ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు అని మీ బుద్ధిలో ఉంది. ఆ తర్వాత అత్యంత శ్రేష్టమైన తండ్రి వచ్చి అందరికీ సద్గతినిస్తారు. వారికంటే గొప్పవారు మరెవ్వరూ లేరు. ఈ జ్ఞాన విషయాలను మీలో కూడా నెంబర్ వారుగా ధారణ చేస్తారు. ధారణ చేయలేకుంటే ఇక దేనికి పనికి వస్తారు? కొంతమంది అంధులకు ఊతకర్రగా అయ్యేందుకు బదులు వారే అంధులుగా అవుతారు. పాలు ఇవ్వని ఆవులను గోశాలలో ఉంచుతారు. ఇక్కడ కూడా కొంతమంది జ్ఞానం అనే పాలు ఇవ్వలేరు. పురుషార్థమే చేయని పిల్లలు చాలామంది ఉన్నారు. ఎవరికైనా కళ్యాణం చెయ్యాలి అని భావించరు. వారి భాగ్యంపై వారికి ఏ గమనము లేదు. ఏం లభిస్తే అదే చాలులే అని అనుకుంటారు. అందువలన తండ్రి వారి భాగ్యంలో లేదు అని అంటారు. సద్గతిని పొందేందుకు మీరు పురుషార్థం చేయాలి. ఆత్మ అభిమానులుగా అవ్వాలి. తండ్రి అత్యంత ఉన్నతులు, కానీ పతిత ప్రపంచంలో ఇటువంటి పాత శరీరంలో వస్తారో చూడండి. వారిని పిలిచేదే పతిత ప్రపంచంలో. రావణుడు పూర్తిగా భ్రష్టులుగా చేసినప్పుడు తండ్రి వచ్చి శ్రేష్టంగా తయారు చేస్తారు. మంచి పురుషార్థం చేయువారు రాజా రాణులుగా అవుతారు. పురుషార్థం చేయని వారు పేదవారిగా అవుతారు. అదృష్టంలో లేకుంటే పురుషార్థం చేయలేరు. కొంతమంది చాలా మంచి భాగ్యాన్ని తయారు చేసుకుంటారు. ప్రతి ఒక్కరూ స్వయం ఎంత సేవ చేస్తున్నారో చూసుకోగలరు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, జ్ఞాన యోగులుగా అయ్యి సదా నోటి నుండి రత్నాలే వస్తూ ఉండాలి. చాలా చాలా మధురంగా తయారవ్వాలి. ఎప్పుడూ రాళ్ళు కఠిన వచనాలు వెలువడరాదు. సెకండ్ పాయింట్, జ్ఞాన యోగాలలో చురుకుగా తీవ్రంగా తయారై స్వంత కళ్యాణము ఇతరుల కళ్యాణము చేయాలి. మీ ఉన్నత భాగ్యమును తయారు చేసుకునే పురుషార్థం చేయాలి. అందులకు ఊతకర్రగా అవ్వాలి. వరదానం త్రీ, స్మృతి స్వరూపం యొక్క తిలకాన్ని ధారణ చేసే సంపూర్ణ విజయీ భవ. స్వయం యొక్క స్మృతి, తండ్రి యొక్క స్మృతి మరియు డ్రామా జ్ఞానం యొక్క స్మృతి, ఈ మూడు స్మృతులలో మొత్తము జ్ఞానం యొక్క విస్తారమంతా ఇమిడి ఉంది. జ్ఞానం యొక్క వృక్షంలో ఈ మూడు స్మృతులు ఉన్నాయి. ఎలాగైతే వృక్షానికి మొదట బీజం ఉంటుందో ఆ బీజము ద్వారా రెండు ఆకులు వెలువడిన తర్వాత వృక్షం యొక్క విస్తారం జరుగుతుందో, అలా ముఖ్యమైనది బీజమైన తండ్రి యొక్క స్మృతి, తర్వాత రెండు ఆకులు అనగా ఆత్మ మరియు డ్రామా యొక్క మొత్తము జ్ఞానం. ఈ మూడు స్మృతులను ధారణ చేసేవారు స్మృతి భవ లేక సంపూర్ణ విజయీ భవ యొక్క వరదానులుగా అవుతారు. స్లోగన్: ప్రాప్తులను సదా ముందు ఉంచుకుంటే బాబా నుండి నేనేమేం ప్రాప్తి పొందుతున్నాను అని బలహీనతలు సహజంగా సమాప్తమైపోతాయి. అవ్యక్త సూచన: కంబైన్డ్ రూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయులుగా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. సంగమ యుగంలో బ్రహ్మకుమార్ బ్రహ్మకుమారీలు ఒంటరిగా ఉండలేరు. కేవలం తండ్రి తోడు యొక్క అనుభవాన్ని, కంబైన్డ్ స్థితి యొక్క అనుభవాన్ని ఎమర్జ్ చేసుకోండి. అంతేకాని తండ్రి అయితే నా వారే కదా, నా తోడుగా ఉండనే ఉన్నారు కదా ఇలా అనుకోకండి. తండ్రి తోడు యొక్క ప్రాక్టికల్ అనుభవం ఇమర్జ్గా ఉండాలి. ఇంట్లో వారు ఎక్కడో ఉన్నా ఉన్నారులే ఉన్నారులే అనుకున్నట్టు అవుతుంది. అలా కాకుండా ఇక్కడే ఉన్నారు, ఇంటిలోనే ఉన్నారు, నా ఎదురుగా ఉన్నారు అని ఎలా అనుభవం చేస్తామో సాకారంలో ఉండేవారిని అలా అనుభవం చేయాలి బాబాతో. అదే ప్రాక్టికల్గా అనుభవం చేయడం. అప్పుడు ఈ మాయ యొక్క దాడి దాడిగా అనిపించదు. ఎవరైనా తోడుగా ఉంటే వేరే వ్యక్తులు రావడానికి భయపడతారు. అలాగే బాబానే ఉన్నారు అంటే మాయ అస్సలు రాదు. మాయ వచ్చినా ఓడిపోతుంది. కేవలం ఇదేమిటి ఇలా జరిగింది అని భయపడకండి, ధైర్యం ఉంచుకోండి. తండ్రి తోడును స్మృతిలో ఉంచుకుంటే విజయం మీ జన్మసిద్ధ అధికారం. ఓం శాంతి.